Welcome to A P Today News. Parvathipuram Manyam జిల్లా జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని ఖండిస్తూ పార్వతీపురం పట్టణంలో అలజంగి జోగారావు ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద నల్ల బ్యాడ్జీలతో నిరసన. ఎన్డీఏ కూటమిగా అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనే సత్తా లేక ఇలాంటి సిగ్గుమాలిన చర్యలకు పాల్పడడం సరికాదన్నారు. ఇకనైనా తమ వైఖరిని మార్చుకోవాలని హెచ్చరించారు.
ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా మీరు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. జగనన్న కోసం చనిపోయేదానికి కూడా సిద్ధమైన కార్యకర్తలు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని గుండెల్లో దాచుకున్న నాయకులు ఉన్నారు. కాబట్టి మమ్మల్ని రోడ్డు మీదకి వచ్చినట్టుగా చేయకండి. మీరేమైనా ధైర్యం ఉంటే, దమ్ముంటే మీరు పేద వర్గానికి కానీ ఈ రాష్ట్ర ప్రధానికానికి మంచి చేసే కార్యక్రమం ఏది ఉంటే ఆలోచన చేయండి తప్ప జగన్మోహన్ రెడ్డి మీరు రాళ్లతోనో లేదా అవాకులు చవాకులు పేరుతో మాయ మాటలు చెప్తే ప్రజల గుండెల్లోంచి ఆయన చోటుని ఎవరు కూడా తీయలేరని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా ఎన్డీఏ మిత్రపక్షాల కూటమికి హెచ్చరిస్తున్నాం. మీ ఏమైనా మిత్రపక్ష నాయకులారా, జగన్మోహన్ రెడ్డి గారి ఏమైన చర్యల్ని, జగన్మోహన్ రెడ్డి రాళ్ల దాడిని, జగన్మోహన్ రెడ్డి రాళ్ల దాడిని, జగన్మోహన్ రెడ్డి రాళ్ల దాడిని వారలేని తెలుగుదేశం నాయకులారా ఖండిస్తున్నాం. ఏమైన చర్యల్ని, మిత్రపక్షాలు ఏమైన చర్యల్ని ఖండిస్తున్నాం. మిత్రపక్షాల హేయమైన చర్యల్ని, ఎన్డీఏ మిత్రపక్షాల హేయమైన చర్యల్ని, జగన్మోహన్ రెడ్డిపై రాళ్ల రాళ్ల దాడిని, జగన్మోహన్ రెడ్డిపై రాళ్ల దాడిని, జగన్మోహన్ రెడ్డిపై రాళ్ల దాడిని. జై జగన్, జై జగన్. Thank you.